A P liquor స్కామ్లో నిందితులు విడుదలయ్యారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పలు Vijayawada Sub-Jail నుంచి బయటకొచ్చారు. జైలు వద్ద మూడు గంటల హై డ్రామా కొనసాగింది. నిందితుల తరపు న్యాయవాదులు నిరసన తెలిపారు. దీంతో ఎట్టకేలకు నిందితులను రిలీజ్ చేశారు. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో ధనుంజయ రెడ్డి ఏ థర్టీ వన్గా, కృష్ణమోహన్ రెడ్డి ఏ థర్టీ టూగా, గోవిందప్ప బాలాజీ ఏ థర్టీ త్రీగా ఉన్నారు. శనివారం సాయంత్రం ఏసీబీ కోర్టు తీర్పును వెలువరించారు. బెయిల్ కోసం నిందితులు దాఖలు చేసిన పిటిషన్లపై గతవారం ఇరుపక్షాల వాదనలు ముగిశాయి. తాజాగా ఉత్తర్వులు వెలువడ్డాయి. ఇక ఏపీ హైకోర్టులో ప్రభుత్వం హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. ఇక ఏపీ లిక్కర్ స్కామ్లో ముగ్గురు నిందితులకి బెయిల్ క్యాన్సిల్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాము. ఇక దీనికి సంబంధించి ఏపీ ఇన్పుట్ ఎడిటర్ మరింత సమాచారం నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఏదైతే మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయి ఇప్పటి వరకు రిమాండ్ లో ఉన్నటువంటి కీలకమైనటువంటి నిందితులకి ఈ రోజు బెయిల్ లభించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆ కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురు కూడా ఆ విజయవాడ జైలు నుంచి కొద్దిసేపటి క్రితం రిలీజ్ అయ్యారు. వాళ్ళ రిలీజ్ కి సంబంధించి కూడా వాళ్ళకి బెయిల్ కూడా నిన్న రావడంతో వాళ్ళకి నిన్న సాయంత్రమే బెయిల్ ఆ శాంక్షన్ అయింది కాబట్టి వెంటనే విడుదల చేస్తారని చాలా మంది అనుకున్నారు. కానీ నిన్న ఆలస్యం అవటం వల్ల బెయిల్ అటు జైలు నుంచి కూడా విడుదల కాలేకపోయారు. అయితే ఈ రోజు ఉదయం ఆరున్నర కల్లా వాళ్ళని విడుదల చేస్తామంటూ అధికారులు చెప్పారు. వారి కుటుంబ సభ్యులు కానీ, వారి తరపు లాయర్లు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అంతా అక్కడికి చేరుకున్నారు. కానీ జైలర్ రావటం లేట్ అవడంతో కొంత వాళ్ళు అక్కడ ఆందోళన బాట పట్టారు. నిన్నే రిలీజ్ చేయాల్సినటువంటి వాళ్ళని ఇంకా రిలీజ్ చేయకపోవటం, వాళ్ళని ఇంకా లోపల ఉంచటం, అదేవిధంగా ప్రభుత్వం కూడా కక్ష సాధింపు ధోరణితో వెళ్తుంది. హౌస్ మోషన్ పిటిషన్ వేసి వాళ్ళని లోపల ఉంచేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అక్కడికి వచ్చినటువంటి కొంతమంది ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో కొంత ఆందోళన దిగారు. జైల్లో ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి కూడా అటు అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఇక కొంత పరిస్థితి ఉధృతంగా మారటంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకొని ఆ బెయిల్ పేపర్స్ అన్ని కూడా రిసీవ్ చేసుకొని వాళ్ళని రిలీజ్ చేయడం జరిగింది. అయితే మొత్తంగా జైలు దగ్గర పెద్ద ఎత్తున హంగామా నడిచిందని చెప్పుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం కూడా వాళ్ళకి బెయిల్ వచ్చినప్పటికీ దానికి సంబంధించి ఆ బెయిల్ మీద పోరాటానికి వెళ్తుంది. మొత్తంగా దానికి సంబంధించి కూడా ఈ రోజు కీలకంగా విచారణ జరిగి ఒక తీర్పు కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా ప్రభుత్వం కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా ఏదైతే గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణంలో కీలకంగా వ్యవహరించినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ముగ్గురు ఈ రోజు రిలీజ్ అయినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ఉంది. Sindhu.
ఇక నిందితుల బెయిల్ క్యాన్సిల్ చేయాలని ప్రభుత్వం పిటిషన్లో పేర్కొంది కదా, అయితే దీనికి సంబంధించి మళ్ళీ ఎప్పుడు లొంగిపోయే అవకాశం ఉంది మిథున్ రెడ్డి?
మొత్తంగా మిథున్ రెడ్డి ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికల కొరకు ఆ ఓటు హక్కు వినియోగించుకునేందుకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలంటూ మొన్న కోర్టుని ఆశ్రయించడం, కోర్టు కూడా దానికి తగిన విధంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకునేందుకు పదకొండవ తారీఖు వరకు ఆ ఏదైతే మిథున్ రెడ్డికి సమయం ఇచ్చింది. పదకొండవ తారీఖు సాయంత్రం కల్లా ఆ మిథున్ రెడ్డి మళ్ళీ జైలుకి వెళ్లి లొంగిపోవాల్సి ఉంటుంది. దానికి సరెండర్ అవ్వాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయటం, దాంతోపాటు ఇప్పుడు ఈ కేసులో ఇప్పుడు ఈ ఈ రోజు బెయిల్ మీద విడుదలైనటువంటి ధనంజయ రెడ్డి గాని, కృష్ణమోహన్ గాని, దాంతో పాటు బాలాజీ గాని వీళ్ళకు కూడా కోర్టు కొన్ని కండిషన్స్ పెట్టింది. వాళ్ళకి సంబంధించినటువంటి పూచీకత్తులు కానీ లేకుంటే వాళ్ళ పాస్పోర్ట్లు ఇటు కోర్టుకు సరెండర్ చేయటం కానీ వంటి కొన్ని రూల్స్ ఉన్నాయి. వాటికి తగిన విధంగానే వాళ్ళు కూడా ముందుకు వెళ్లారు. మొత్తంగా ఓ పక్క మిథున్ రెడ్డి, మరో పక్క ఈ ముగ్గురు కీలక నిందితులు జైలు నుంచి రిలీజ్ రిలీజ్ అయ్యారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా జైలు దగ్గరకు వచ్చినటువంటి సమయంలో వాళ్ళు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలను అణచివేసేందుకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగానే కుట్రపూరితంగా తప్పుడు కేసులు పెడుతుంది. ఇలాంటి కేసులతో మేము బలపడతామే కానీ మేము బలహీనపడేది లేదంటూ కూడా వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితి. మొత్తంగా ఏదైతే గత ప్రభుత్వం పెద్ద ఎత్తున లిక్కర్ కుంభకోణం జరిగిందంటూ కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున చెప్తూ ఉంది. సిట్టు విచారణ కూడా అవే వాస్తవాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రం దాన్ని అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా వాళ్ళు నిందితుల్లా జైలుకు వెళ్లారు, హీరోలాగా బయటకు వచ్చారంటూ ఇప్పుడు వాళ్ళు రిలీజ్ అయిన తర్వాత జైలు దగ్గర కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా లిక్కర్ కుంభకోణం విషయంలో స్టాండ్ తీసుకుందో మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సింధు, ఏదైతే లిక్కర్ కుంభకోణంలో కీలకంగా వ్యవహరించినటువంటి నిందితులు ఒక్కొక్కరిగా బయటకు వస్తూ ఉన్నారు. ఇంకా రిమాండ్ పంపే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇప్పటికే అరెస్ట్ రిమాండ్ లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరిగా బెయిల్ మీద బయటకు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Thank you Narendra.